Hi friends, welcome back to our channel BNH agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం ఈరోజు అయితే మార్కెట్లోని అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. అదేవిధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పత్తి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు అయితే ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనము గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,700 మరియు క్వింటల్ గరిష్టంగా 7,800 ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,200. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,220 రూపాయలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,250 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,560 రూపాయలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,900 మరియు క్వింటల్ గరిష్టంగా 6,500. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,425 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,160 రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,571 రూపాయి మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,571 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,800 మరియు క్వింటల్ గరిష్టంగా 6,989 రూపాయలు ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 8,110 మరియు క్వింటల్ గరిష్టంగా 8,110. సీసీఎల్ అమ్ముకుంటే అదే ధర వస్తుంది. అదేవిధంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,000 మరి గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,499 రూపాయలు ఉన్నది. ఇది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో మళ్ళీ పత్తి ధరలు తగ్గినాయి. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,100 మరి క్వింటల్ గరిష్టంగా 7,200. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,200 మరి క్వింటల్ గరిష్టంగా 6,000. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,000 మరి క్వింటల్ గరిష్టంగా 6,905 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.